ఏడిపోయినా మొత్తం లవర్స్, మొత్తం స్పాట్ అంతా గలీజ్ అయిపోతుంది, ఉండలేకపోతున్నాం. ఏడిపోయినా పది నిమిషాలు. ఏమంటావు బావా?
అంతే అంతే ఏది అగో తట్టుకోలేము ఎవరు అగో. అది కాళ్ళకి వచ్చినట్టు కదరా.
కదా అటు ఎట్లా పోతాడు చూడు. సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసరికి నేను హైదరాబాద్లో అయితే ఉన్నాను మా బావ దగ్గర. ఇలా ఈరోజు వీకెండ్ కాబట్టి సో ఏ విధంగా ఉంటుందో వీకెండ్స్లో అలా కొంచెం తిరిగి మీకు మొత్తం చూపిస్తా, చూసి ఎంజాయ్ చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఒక క్లారిటీ అయితే లేదు.
లైట్ రే లైట్.
వాడు మన ఇంటికాడ దీపాలు పెట్టుకుంటాం చూడు, దీపాలు గట్లా పెట్టిండు బిల్డింగ్. క్లారిటీ అయితే ఇక్కడ లైటింగ్ అయితే లేదు, కానీ మొత్తానికి అయితే మన ఈ లొకేషన్ ఏందిరా, ఏదో ఒకటి ఇగో మన వెనక కనిపిస్తుంది అయితే
అయితే మాధాపూర్ అంత గచ్చిపోవాలి. మాధాపూర్ ఎక్స్ ప్లేస్ అని చెప్పలేం కాక
ఐక్య అండ్ అలాగే ఇగో వెనక టీ హబ్ మెరుస్తుండొచ్చు లోగో, ఇగో ఇది అదే అది టీ హబ్.
ఎక్స్ ప్లేస్
ఇక్కడ చూసుకుంటే కేఫ్ నీలోఫర్.
ఒక ప్లేస్ అని చెప్పలేం కానీ
మొత్తానికి అయితే ఒక్కొక్కటి ఆకాశం కాంతున్నాయి ఈడ అపార్ట్మెంట్స్ అంటే బిల్డింగ్స్.
చూస్తే బాగానే అనిపిస్తుంది కానీ నార్మల్గా ఈ వీకెండ్స్లో ఇక్కడ ఈ ప్లేసెస్లో ఏమేమి జరుగుతుంది, ఎట్టెట్లుంటుందో నేను ఒకసారి తిప్పి చూపిస్తాను మొత్తం.
మన గ్యాలరీ ఉంటుంది కదా.
ఎలా
చూశాక మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
మొత్తం గాడిపోతుంది.
యా ఫస్ట్ మనకి హైదరాబాద్ అంటే గుర్తొచ్చేదే ట్రాఫిక్. సో మేము వెళ్దామని ఇక్కడికి వెళ్ళేసరికి ఈ సందుల్లో కూడా మొత్తం ఫుల్ ట్రాఫిక్తో నిండిపోయింది. సందుల్లోనే అనుకోకండి, ఇందులోనే పెద్ద పెద్ద మ్యాటర్లు ఉంటాయి. లోపలికి వెళ్ళాక తెలుస్తూ ఉంటుంది. మొత్తం ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఫుల్ రష్ అయితే ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్ళాక మొత్తం అడ్డలు అన్నట్టు ఇవన్నీ చూస్తే పెద్ద పెద్ద ఆఫీసులు కానీ ఆఫీసుల సందుల్లోనే ఉంటాయి.
అయ్యో మొత్తం ఇది కూడా ఇది కూడా ఏం చేస్తారో చూడు. ఒక సంవత్సరం వరకు దాని పని కూడా అయిపోతుంది. గౌరవ మన చిన్నప్పుడు కిరోసిన్ ఆయిల్ వాడే వాడవా గౌరవ, అది తీసుకొచ్చి ఈడ పెట్టారు.
నన్ను బాగానే ఉంది కవరా.
ఈ నాలెడ్జ్ సిటీ అంట. అంటే మొత్తం మన హైదరాబాద్ ఉండే
ఇది కట్టకుండా ఇది కట్టకుండా పని
హైదరాబాద్ ఉండే బుక్ స్టోర్ మొత్తం ఈడనే ఉంటుంది అన్నట్టు.
పాలకేంద్రం.
దళాల్ సెంటర్ అంటే దళాల వాళ్ళు ఉంటారు అరే ఇలా.
ఏ కట్టనే లేదురా.
ఏ అంతే అన్ని దళాల మీటింగ్లు అయితే అన్నట్టు ఇలా.
లైట్ లేదురా, లైట్ లేలే
అదే మొత్తం. అరే
చుట్టూ తిరిగే లైట్ ఎత్తారా.
ఇదే టీ హబ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అండ్ అలాగే అగ్గో వచ్చేసింది నిలోఫర్ టీ హబ్ ఆపోజిటే. అబ్బా నువ్వు ఇట్లా డాన్స్ చేపిస్తా అంటే
ఇంకో రౌండ్ ఇక్కడికి వద్దాం, నీలోపల మంచిగా వస్తాను.
యా చూడండి ఈ బిల్డింగ్లు చూడండి ఏ విధంగా ఉందో. మన జీవితంలో ఎలాంటి అపార్ట్మెంట్లో ఉండడం కాకపోయినా కానీ కనీసం పని చేసే భాగ్యమైనా తెచ్చుకోర్రి. అరే మళ్ళా ఈడొకటి ఉందేమోరా, సత్వ నాలెడ్జ్ పార్క్ అని
అదే అదే ఇప్పటిదాకా వచ్చిందిరా.
ఈడి దాకా ఉన్నదిరా.
అటు పక్క ఇటు పక్క
అబ్బా మొత్తం దీపాలు పెట్టిండు ఫ్రెండ్స్ రాత్రిపూట.
చెట్టురా చెట్టది
ఎట్లా దీపాలు దీపాలు అవుతున్నాయి.
ఇక్కడ తయారైంది అలా సండే పూట మనం
మనం వస్తుడు గ్రీన్ సిగ్నల్ వాడు దాకాలి మనం. ఎస్ వీడి దీన్నే రౌండ్ కొడుతున్నా ఇలా మొత్తం. ఇది ఇచ్చిపెట్టే పోబుద్ది అవుతలే నాకు ఏరియా. అరే నా ఈడు ఒక చెద్దరు వేసుకొని వండుకుంటారా.
ఎంత పట్టుకుంది కాక మరి
ఈ బిల్డింగులు చూడరు ఒక్కొక్కటి ఇరవై ఇరవై ఫ్లోర్స్కి ఎక్కువనే ఉంటాయి, ట్వంటీ ఫ్లోర్స్. ఇదైతే ఇదైతే థర్టీ ఫ్లోర్స్ ఉంటుంది.
ముప్పై ఐదు లాస్ట్, Thirty five last.
Thirty five thirty five అంటే ఐదు అంట. అయ్యో ఇది T hub, exactly T hub opposite Niloufer, cafe Niloufer. Yeah ఎక్కడుందని అనుకుంటున్నారా? అబ్బా యా ఇది టీ హబ్. అది మొత్తం లైట్లు బంద్ చేసుకోర్రు. మన కాంగ్రెస్ గవర్నమెంట్కు కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని. సో
నిజంగానే తెలుసు లైట్ తీస్తారా దగ్గర
అది టిఆర్ఎస్ ప్రభుత్వం.
కాదు, కరోనా టూ ఇక్కడ కేపీలో పడుతుంది
ఇది కేఫ్ నిలోఫర్ మొత్తాన్ని ఎండిపోయారు. ఒక బిల్డింగ్ వచ్చేసి ఎంత లేకున్నా వంద కోట్లు ఉంటుంది. టీ హబ్ అయితే మీకు కనిపిస్తుందో లేదో చీకట్లో, కానీ తెలంగాణ గవర్నమెంట్ పోయినప్పటి నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కరెంట్ బిల్ ఎక్కువ అయిపోతుంది, లైట్లు కూడా బంద్ చేసేది. మొత్తం కంపార్ట్మెంట్స్లలో అయితే మొత్తం లైట్లు వెలిగిపోతున్నాయి కానీ వాళ్ళనైతే లేవు. సో ఇదన్నమాట.
అరే ఏంట్రా అది ఫెరారీ కార్ రా, పోనీ పోనీ.
సో గాయ్స్, ఈ కనిపిస్తున్న ఆరెంజ్ కలర్ కార్ వచ్చేసి ఫెరారీ అన్నమాట. ఫెరారీలో మనకు హైదరాబాద్లో ఉన్న కార్లు మొత్తమే సిక్స్ కార్స్, అందులో ఈ మోడల్ I think ఇది ఒక్కటే. దీని కాస్ట్ ఎంత చెప్తే షాక్ కాకూరి, పది కోట్ల మీద ఉంటుంది. యా, మీరు విన్నది నిజమే, పది కోట్ల మీదనే మనకు ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి.
అలా బండి. సో ఇది durgam Cheruvu అన్నమాట. మనం కేబుల్ బ్రిడ్జ్ మీద ఉన్నాం, చూసుకోవచ్చు మన వెనకాల. ఇటు ఒకటి ఉంది, అటు ఒకటి ఉంది, ఫ్రంట్ ఒకటి ఉంది జెండా. హైదరాబాద్ ఈ సండే ఏమంటారు వీకెండ్ అయినా ఎంజాయ్ చేద్దాం ఖాళీగా సింగిల్గా అంటే ఏడి పోయినా వీళ్ళతో ఇబ్బందే ఉన్నది. మొత్తం ఏడి పోయినా మొత్తం లవర్స్, మొత్తం స్పాట్ అంతా గలీజ్ అయిపోతుంది, ఉండలేకపోతున్నాం ఏడి పోయినా పది నిమిషాలు. ఏమంటావు బా?
అంటే మాకు తట్టుకోలేము ఎవరు మాకు. అది ఇప్పటిదాకా ముందర ఇద్దరు ముగ్గురు బాయ్.
మొత్తం అదే ఉన్నది అసలు. నేను రాని హైదరాబాద్కు మళ్ళా.
అంత లవర్ స్పాట్ ఎక్కువైపోయింది.
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు. దాన్ని చూడండి.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
बड़े हरामी हो बेटा।
దూరంగా ఉండాలని. ఆ? అరే చదువు మీద దృష్టి పెట్టి ఐఎఫ్ఐఎస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా. కానీ వినవే.